హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, Ghmc పరిధిలోని ప్రజలందరికీ కూడా telangana ప్రభుత్వం ఒక భారీ శుభవార్తని చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు telangana లో మనకి ఎక్కడా కూడా ప్రభుత్వ క్యాంటీన్స్ అయితే లేవన్నమాట. సో మొట్టమొదటిసారిగా telangana లో, అది కూడా గ్రేటర్ hyderabad పరిధిలో మనకి ప్రభుత్వము కొన్ని క్యాంటీన్స్ అయితే పెట్టబోతుందన్నమాట. ఈ క్యాంటీన్స్ యొక్క పేరు అనేది ఇందిరా కాంటిన్స్ అని చెప్పేసి పెట్టబోతూ ఉన్నారనమాట. సో ఇందిరా కాంటిన్స్ లో ప్రతిరోజు కూడా ఎవరైతే రోజువారీ కూలీ పనులు చేసుకునే వాళ్ళు ఉంటారో, అలాగే వారితో పాటు ఎవరైతే నిరుపేదలు ఉంటారో అటువంటి వారికి కూడా రోజుకు ఐదు రూపాయలకే మధ్యాహ్నం భోజనంతో పాటు రెండు పూటల టిఫిన్ కూడా పెట్టాలని చెప్పేసి telangana ప్రభుత్వం నిర్ణయించిందనమాట. సో అసలు ఇందిరా కాంటిన్స్ అనేవి ఎప్పటి నుంచి అందుబాటులోకి రాబోతున్నాయి ఏంటి అనే డీటెయిల్స్ అన్ని కూడా వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, వీడియోని ప్రతి ఒక్కరూ కూడా ఎండ్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తేనే మీకు వీడియో డీటెయిల్స్ అనేవి చక్కగా అర్థమవుతాయి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా నేరుగా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, గ్రేటర్ hyderabad పరిధిలో telangana ప్రభుత్వం ఇందిరా కాంటిన్స్ అని చెప్పేసి కొత్త క్యాంటీన్స్ అయితే అందుబాటులోకి తీసుకురాబోతుందన్నమాట. ఆల్రెడీ గ్రేటర్ hyderabad పరిధిలో ఇంతకు ముందే కేసీఆర్ గారు తీసుకువచ్చిన అన్నపూర్ణ క్యాంటీన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో వాటి స్థానంలో ఇందిరా కాంటిన్స్ అని చెప్పేసి కొత్త క్యాంటీన్స్ అయితే telangana ప్రభుత్వం తీసుకుని రాబోతుంది. ఇందిరా క్యాంటీన్స్లో ప్రతిరోజు కూడా ఎవరైతే పేదవాళ్ళు లేని వాళ్ళు డైలీ పనులు చేసుకునే వాళ్ళు ఉంటారో అటువంటి వారందరికీ కూడా కేవలం ఐదు రూపాయలకే మధ్యాహ్నం భోజనంతో పాటు రెండు పూటల టిఫిన్ కూడా అందించాలని చెప్పేసి telangana ప్రభుత్వం నిర్ణయించింది. కాబట్టి ఎవరైతే మనకి Ghmc పరిధిలో రోజువారీ కూలీలు ఉంటారో, అలాగే రోజువారీ పనులు చేసుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళతో పాటు ఎవరైతే స్విగ్గీ జొమాటో బాయ్స్ ఉంటారో అటువంటి వాళ్ళందరికీ కూడా నిజంగా ఇదొక మంచి గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, మనం బయట మార్కెట్లో ఒక భోజనం కాస్ట్ వచ్చేసి మనకు వంద రూపాయల దగ్గర నుంచి నూట ఎనభై రూపాయల దాకా అయితే ఉందన్నమాట. కొన్ని కొన్ని చోట్ల రెండు వందల యాభై రూపాయల వరకు కూడా ఒక భోజనం కాస్ట్ అనేది తీసుకుంటూ ఉన్నారనమాట. సో వీళ్ళందరికీ కూడా అంటే ఎవరైతే పేదవారు ఉంటారో అటువంటి వారందరూ కూడా ఈ ఇందిరా క్యాంటీన్స్లోకి కనుక వెళ్ళినట్లయితే కేవలం ఐదు రూపాయలకే భోజనం అనేది వచ్చేస్తుందన్నమాట. అదే ఐదు రూపాయలకే మీకు టిఫిన్ కూడా వచ్చేస్తుందన్నమాట. ఫ్రెండ్స్, గ్రేటర్ hyderabad పరిధిలో మొత్తము దాదాపు ఆరు వేల ఇందిరా కాంటిన్స్ అయితే ప్రభుత్వం ఓపెన్ చేయబోతుందన్నమాట. సో ప్రతి ఒక్క సెంటర్లో కూడా మనకు ఇందిరా క్యాంటీన్ అయితే అందుబాటులోకి రాబోతుందన్నమాట. సో మనం ప్రత్యేకించి దీనికి ఎటువంటి కూపన్ లాంటిది ఏమీ కూడా తీసుకోవాల్సిన పని అయితే లేదు. జస్ట్ ఐదు రూపాయలు తీసుకొని వెళ్ళిపోయి ఒక హోటల్ లాగైతే ఉంటుందన్నమాట. దాంట్లో కనుక మనం ఇచ్చినట్లయితే వాళ్ళు మనకి భోజనాన్ని అందిస్తారనమాట. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనకి telangana లో కానివ్వండి, లేదంటే గ్రేటర్ hyderabad పరిధిలో కానివ్వండి, ప్రజెంట్ ఉన్న అన్నపూర్ణ క్యాంటీన్స్ అన్నీ కూడా చిన్న డబ్బా సైజులో ఉంటాయన్నమాట. సో మనం అక్కడ కూర్చొని భోజనం చేయడానికి కూడా మనకు వీలైతే కాదనమాట. సో దీనికి సంబంధించి కూడా telangana ప్రభుత్వం దగ్గర నుంచి మరొక భారీ అప్డేట్ అయితే వచ్చిందనమాట.
ఏవైతే ఎప్పటి వరకు మనకు హైదరాబాద్ పరిధిలో ఉన్న మనకి అన్నపూర్ణ క్యాంటీన్స్ ఉంటాయో అటువంటి క్యాంటీన్స్ అన్నింటినీ కూడా మనకి ఒక పెద్ద సైజులో తయారు చేసేసి, అంటే ఒక హోటల్ లాగా తయారు చేసేసి అందులో కూర్చోవడానికి కూడా మనకు ఒక అరేంజ్మెంట్ కూడా చేయబోతుంది telangana ప్రభుత్వం. సో చాలా మంది రోడ్డు మీద నిల్చొని తినలేకపోతూ ఉన్నారు కాబట్టి ఒక హోటల్ లాగా, అంటే ఒక మినీ హోటల్ లాగా కనుక పెట్టినట్లయితే అందులో చాలా మంది కూర్చొని నిదానంగా తినడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి క్యాంటీన్స్ దగ్గర ఇలాంటి మంచి మంచి ఫెసిలిటీస్ అన్ని కూడా కల్పించబోతుంది telangana ప్రభుత్వం. ఇకపోతే హైదరాబాద్ పరిధిలో మనకి ప్రతి ఒక్క సెంటర్లో కూడా ఇందిరా క్యాంటీన్స్ అనేవి ఓపెన్ చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో మీకు ఏరియాలో, అంటే మీరు ఎక్కడైతే ఉంటున్నారో ఆ ఏరియాకు దగ్గరలో కనీసం ఒక ఇందిరా క్యాంటీన్ అయినా సరే ఉండేలాగా ప్రభుత్వం అయితే ఏర్పాటు అయితే చేయబోతుందన్నమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వేయండి. లైక్ వేయడమే కాదు, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి.